నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababunaidu గారికి ప్రాణహాని ఉందా అంటే స్వయంగా తన కుమారుడైన ఇప్పటికి IT minister అయిన naralokesh గారు ఇది మీడియా ముందు నిన్న ప్రస్తావించడం జరిగింది. అయితే ఇదే విషయాన్ని నేను ఇంతకు మునుపు నా వీడియోల్లో పవన్ కళ్యాణ్కు ప్రాణహాని అనే హెడ్డింగ్లో పవన్ కళ్యాణ్కు ప్రాణహాని అని చెప్పుతూ దారి మళ్లించినట్టు మాయ చేసినట్లు చంద్రబాబు నాయుడికి ప్రాణహాని కల్పించబోతారని నేను ముందే చెప్పడం జరిగింది. ఇది ఎవరి వల్ల అంటే కూటమి ప్రభుత్వంలో వైసీపీ స్లీపర్ సెల్స్ ఇంకా ఉండారు. ఈ స్లీపర్ సెల్స్ని సహాయం చేసేవారు కూటమి పెద్దలు, కూటమిలో ఉండేవారు, సహాయం చేసేవాళ్ళు ఉండారు. అయితే ఈ విషయాన్ని chandrababunaidu గ్రహించకపోవడం, అతను ఇన్ని ఏండ్ల అనుభవం ఏమయ్యింది అని ఒక ప్రశ్న మనకు కలుగుతుంది. ఇక ఇటీవల ఆంధ్రజ్యోతి rkpalukuలో ఈ వచ్చిన కథనాన్ని చూసి ఒక్కసారిగా రెండు తెలుగు రాష్ట్రాలు ఉలిక్కిపడి ముక్కు మీద వేలెట్టుకోవడం అందరికీ తెలిసిందే. నిజమే, ప్రతిపక్షాన్ని కట్టడి చేయడంలోనూ తన సొంత పార్టీ ఎమ్మెల్యేలను మంత్రులను కట్టడి చేయడంలోనూ chandrababunaidu పూర్తిగా విఫలమయ్యిందని, chandrababunaidu కూటమిలో ఒక కీలుబొమ్మ అయిపోయాడని నా ముందు ముందు వీడియోలు చూసి ఉండి ఉంటే మీకు అర్థమై ఉంటుంది. గత ప్రభుత్వంలో ఏ తప్పు లేకున్నా 53 రోజులు జైలులో హింసలు పడిన chandrababunaidu మన ప్రభుత్వం పరువుగల ప్రభుత్వం, ఎవరిని కక్ష సాధింపులకు మనం పోము అని చెప్పుకోవడం, దాన్ని ఏమనుకోవాలో ప్రజలకైతే అర్థం కాకుండా తల పీక్కుంటున్నారు. ఇంకా కార్యకర్తల్లో కొంచెం నంచం మిగిలి ఉన్న ధైర్యం ఈ rkpaluku చూసిన తర్వాత అందరికీ 2029లో మన భవిష్యత్తు ఏమి అని ఒక భయం కార్యకర్తల్లో లేకుండా పోలేదు. కూటమి పెద్దలు సైలెంట్గా వారి వారి పార్టీని విస్తరించుకోవడంలో, వారి భవిష్యత్తుని పెంచుకోవడంలో చాలా ముందడుగులో ఉన్నారు. దీనిని లైట్గా తీసుకున్న chandrababunaidu తీసుకుంటే, దీన్ని లైట్గా తీసుకుంటే naralokesh రాజకీయ భవిష్యత్తు పెద్ద ప్రశ్నగా మిగిలిపోవచ్చును. కనీసం ఇప్పటికైనా chandrababunaiduకి కనువిప్పు కలిగి అత్యవసరంగా ఆలోచించి ఈ ప్రక్రియను ఆపితే గాని ఇది ప్రభుత్వానికి దెబ్బ. ఈ వీడియో మీకు నచ్చుంటే.